యాక్చువల్గా టూరిజం కోసం అన్ని పర్మిషన్స్ తీసుకొని చాలా అద్భుతంగా ఏడు భవనాల్ని నిర్మించడం జరిగింది. కానీ ఈ మధ్య త్రీ మెన్ కమిటీ ముఖ్యమంత్రి గారు వస్తే మరి పార్టీ కార్యాలయంగా ఎక్కడ ఉంటే బాగుంటుంది అంటే ప్రభుత్వంలో భాగమే ముఖ్యమంత్రి అంటే పర్సనల్గా కాదు కదా. సో ముఖ్యమంత్రి గారు ఎక్కడుంటే బాగుంటుంది, ఎక్కడి నుంచి పరిపాలిస్తే బాగుంటుంది అన్న క్రమంలో త్రీ మెన్ కమిటీ వైజాగ్లో ఉన్న అన్ని ప్రదేశాలని కూడా సందర్శించారు. దాంట్లో ఇక్కడ ఉంటే బాగుంటుంది అని రిషికొండని ఫైనలైజ్ చేయడం జరిగింది. రిషికొండ నుంచి మరి క్యాంప్ ఆఫీస్గా పరిపాలన స్టార్ట్ అవుతుంది.
మీ ఇంట్లో కమ్మోడు మరి రూము, బెడ్రూమ్ ఎలా ఉంటుందో మాకు తెలియదు కదండి సార్. మరి ఒక రిషికొండ మీద ఐదు వందల కోట్లు పెట్టి కట్టారటండి. అది చాలా దారుణ ప్రజల సొమ్ము అది.
ప్రజల సొమ్ము ఎందుకు అట్లా చేయాలి, దేనికోసం కట్టారండి అంటే మళ్ళీ నేనే ముఖ్యమంత్రి అవుతాను, నాకు ముఖ్యమంత్రిగా ఇల్లు ఉంటుంది అని కట్టారు. అది ఏం కడుతున్నారు అని అడిగితే రకరకాలు చెప్పారు. ఏదో స్టేట్ గెస్ట్ హౌస్ కడుతున్నాను కొంతసారి, టూరిజం వాళ్ళకి ఇవ్వటం కోసం ఇవ్వటం అన్ని రకరకాలుగా వెళ్ళారు. ఎవరిని అక్కడికి వెళ్ళడంలో చూడండి వాళ్ళ. ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత ప్రశ్న తీసుకొని గంటా శ్రీనివాసరావు గారు వెళ్ళి ఇది బయట పెడితే అప్పుడు అన్ని బయట.
అవునండి.
ఎంతంత ఖరీదు, ఎంత ఎవరికో ఎవరి డబ్బు, మీ సొంత డబ్బుతో మీరు కట్టించుకోండి ఉదానం, మీ సొంత డబ్బు కాదు ప్రజల డబ్బుతో మీరు కట్టి అంత ప్రజాధనం ఎట్లా వేస్ట్ చేస్తారు? ముందేమో దాన్ని పగల కొట్టేశారు ప్రజావేదికని, ఇప్పుడేమో ప్రజల ధనంతోనేమో వేల కోట్లు, వందల కోట్లు, ఆరు వందల కోట్లు, ఏడు వందల కోట్లతోటి కట్టారు.
అవునండి. అవునండి.
ఎవరి కోసం దేనికి కట్టాడు? మనందరం మేము మలాంటి వాళ్ళందరూ ట్యాక్సీలు ఎందుకు కడుతున్నామండి?
అవును.
ఏం అంత డబ్బు పెట్టే బదులు పేదవాళ్ళకి ఇల్లు కట్టించవచ్చు కదా. విజయవాడ రాజమండ్రిలో మా కాన్స్టిట్యున్సీలో మేము ఉండగా అన్నీ చేసాం, బ్రహ్మాండంగా చేసాం. ఇక అలాట్మెంట్ చేయటం, రంగులు వేయటం అన్నీ అయిపోయినాయి, మొక్కలు వేయటం, రేట్లు అన్నీ అయిపోయినాయి.
అవునండి.
దాన్ని అలాట్ చేయటమే. కనీసం అది చేస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడుకి పేరు వస్తుందని చెప్పి అట్లా అట్లాగే ఉంచాడు. ఐదేళ్ళు మురిగిపోయి ఉన్నాయి.
చాలా దారుణం అండి. ఆ!
ఇవి చెప్పలేములేండి అది.
ఆ విజయమ్మ గారు
ఎందుకంటే మీరు సంక్షేమం ఎక్కువ చేశారు కాదని అన్నాం, కానీ సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా ఉండాలి సమానంగా. మీరు డబ్బు సంపాదించి ఖర్చు పెట్టాలి తప్ప అప్పులు చేస్తే ఎవడో ఎవడమన్నా అండి, ఈ అప్పులు తీర్చేది ఎవరు?
అప్పులు చేసి
రేపు పొద్దున్న మీరు వెళ్ళిపోయారు, హ్యాపీగానే వెళ్ళిపోతారు. ఇప్పుడున్న మా ముఖ్యమంత్రికి కానీ, ఇప్పుడున్న ప్రజలకు కానీ, ఇప్పుడున్న నాయకులకు కానీ ఈ అప్పులను తీస్తానికి ఎంత అవుతుందండి? వడ్డీలకే వడ్డీలు కానీ ఇన్స్టాల్మెంట్ కానీ కట్టాలంటే మన బడ్జెట్ మొత్తం వాటికి సరిపోతుంది.
మరి మీ ఇంట్లో బాత్ టబ్ ఉందో లేదో కానీ అది ట్వంటీ సిక్స్ ల్యాక్స్ అండి సార్ అది. మరి మీ ఇంట్లో ఎంత ఏముందో నాకు తెలీదు.
మాకు ఏమి మామూలుగా ఉంటాయి మా ఇళ్లలో.
ఆ!
మేము ఎంత సింపుల్గా ఉండాలో అంత సింపుల్గా ఉంటాం.
ట్వంటీ సిక్స్ ఎందుకంటే మన చాటపర్రు, ఏలూరు అంటే తెలుసు కదండీ, డబ్బులు వాల్యూ తెలుసు, మనం ఎలా ఉండాలో తెలుసండి. మనం
ఇప్పుడు మా ఇల్లు చాటపర్రులో ఇల్లు నైంటీ నైన్ ఇయర్స్ అయింది. మా తాతగారు కట్టింది. మేమందరం అక్కడే పుట్టాం, అక్కడే చదువు.
అవును.
అది పడిపోయేటట్టుంది, వంద ఏడు సంవత్సరం వస్తుంది అని చెప్పి last one one and half years కడుతున్నాం. అదే అదే దాన్ని ఏమి మోడల్ మార్చకుండా ఉన్నదాన్ని చేస్తాం, మళ్ళీ ఇంకో వందేళ్ళు ఉండేటట్టుగా అంత పర్ఫెక్ట్గా చేస్తాం.
సరే.
అది దానికి అయితే అంతా కలిపితే మూడు కోట్ల ఉద్యోగం.
అవునండి.
ఆయనలాగా ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు ఏదో మీరు చెప్పినట్టుగా వాష్ బేసిన్లు ఎంత అక్కడి చెట్ల నుంచి తీసుకొచ్చి అవి ఏమి లేవు. సామాన్యంగా మనం రెగ్యులర్గా ఏం వాడతాం అది అంతా చేసినా కూడా అదేం మా కోసం కట్టలేదు. మేము అక్కడికి వెళ్ళి ఉండం, మేమేమి చేయం, ఏదో పబ్లిక్ పర్పస్కి ఇద్దామని. అది దేనికి అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు.
హ్మ్.
ఒక పబ్లిక్ పర్పస్కి, ఒక పేదవాళ్ళకో, అంటే పేదవాళ్ళకంటే ఒక ట్రైనింగ్ స్కిల్ సెంటర్ కట్టడం కానీ ఏదో ఇక అట్లా ఇంకా ప్రజలకు ఉపయోగపడి చేయటం కోసమే.
ప్రజలకు ఉపయోగపడేవి. హ్మ్. ఆ విజయమ్మ గారు కూడా నేను ఒక వీడియో చూశానండి. ఆవిడ ఏమంటదంటే, ప్రతిపక్షం ఉండకూడదు అని దేవుడిని ప్రార్థిస్తున్నాను అన్నారు. నిజంగా వాళ్ళ అబ్బాయి కాకుండా చంద్రబాబు నాయుడు గారికి అలా వచ్చింది. ప్రతిపక్షం ఉండకూడదని కోరుకుందండి ఆవిడ. ఆ వీడియో చూసారో మరి లేదో మరి, దేవుడా ప్రతిపక్షం లేకుండా చూడని. చూశాడు, దేవుడు చూశాడు కానీ ఇక్కడ వీళ్ళకి చేసి
అదే అప్పుడు వెంకటేశ్వర స్వామి చూసి చేసేసాడు, అమ్మా అలాగా నువ్వు కోరిన ఇస్తున్నాను కోరిక, ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఎవరో ప్రతిపక్షం లేకుండా చేసిస్తానని చెప్పి ఆయన చేసాడు.
<laughs> అదే అండి. వాళ్ళు కోరిన కోరికలన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడేలాగా చేసి
అదే ఎప్పుడైనా దేవుడు కూడా మంచి నిర్ణయం చేసి, మనం ఎన్నో కోరుతాం, కోరిన ఇస్తాడా?
మంచి అవునండి.
నీతిగా నిజాయితీగా మనం ఉండి మనం కోరుకునే కోరిక కూడా సమంజసం అయితే దేవుడు తీరుస్తాడు. అంతేకాని రేపు పొద్దున్నే నాకు రెండు వేల కోట్లు కావాలి, లేకపోతే నాకు లాటరీ వచ్చేసిన డబ్బులు కావాలి, ఈ ఊరంతా కూడా నేనే కొనేసుకోవాలి, లేకపోతే ఎదటాళ్ళందరూ కూడా దరిద్రులు అయిపోయి వాళ్ళు పాడైపోవాలి, నేను ఒక్కడనే బాగుండాలి అని అనుకుంటే ఎట్లా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకోవాలి, అంతే తప్ప అభివృద్ధి అనేది అసలు జీరో చేశాడండి.
కోరుకోవాలి.
ఏమి ఒక ఇండస్ట్రీ చాలా వచ్చిన ఇండస్ట్రీలన్నీ పొగబెట్టి బయటికి పంపించాడు.
అవునండి. పాపం ఆ బ్యాటరీ అమరాజు గారు.
అమర్రాజా బ్యాటరీస్ వాళ్ళు ఏంటి చెప్పండి, వాళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి అమెరికా నుంచి వచ్చి తిరుపతిలోనూ అక్కడే ఆ పొలాలు కొనుక్కొని చేశారు.
అవునండి. ఆ!
ఎక్కడ గవర్నమెంట్ దగ్గర నుంచి ఎక్కడ కూడా తీసుకోలేదు. తీసుకొని అంత చేసి అంత అద్భుతంగా చేసి ఎంతమందికి ఎంప్లాయ్మెంటు అక్కడికి, మరి వాళ్ళు చేసే ప్రోడక్ట్ మూలంగా ఎంత ట్యాక్స్ కానీ ఎక్సైజ్ డ్యూటీలు కానీ ఇవన్నీ ఎంత వస్తున్నాయి. ఇంత బాగా వచ్చేదాన్ని కూడా మీరు లోప జనరేటర్ ఆపేశాడు, కరెంట్ ఇవ్వలే, పవర్ కట్టేశాడు మొత్తం.
అంతే అండి.
పవర్ కట్టేస్తే ఏమైపోతుందండి ఇండస్ట్రీ? లక్కీగా వాళ్ళు ఏం జనరేటర్ బ్యాకప్ జనరేటర్లు ఉన్నాయి కాబట్టి జనరేటర్ మీద కొన్ని రోజులు ఆగించాడు. కరెంట్ మీద చేసే దానికి జనరేటర్ మీద చేసేదానికి ఖర్చు చాలా తేడా ఉంటుంది. అంత ఖర్చు అయినా సరే వాళ్ళు చేసుకున్నారు. చేసుకున్న తర్వాత ఇక లాభం లేదు ఇది అని చెప్పి ఆయన అప్పుడు దాకా ఎంపీగా ఉండి కూడా ఓపీ పట్టాడు.
ఆయన ఓపిక పట్టాడాయన.
చెప్పి ఈ ఎలక్షన్ అయిన తర్వాత నేను ఎలక్షన్ కూడా పోటీ చేయను, దీని మూలంగా నా బిజినెస్ కూడా దెబ్బతింటుంది, నా ఇండస్ట్రీ దెబ్బతింటుంది అని చెప్పి చేసి ఇప్పుడు తమిళనాడులో ఒకటి కడుతున్నారు, తెలంగాణలో ఒకటి కడుతున్నారు, మహారాష్ట్రలో ఒకటి కడుతున్నారు, ఇంకా ఎక్కడో ఇవన్నీ అక్కడ ఉండ ఏపీలో ఉండాల్సి.
చూడండి మన ఏపీలో డిఫరెంట్ ప్లేస్‌లు పెట్టినా ఎంతో బాగుండేదండి.
ఇప్పుడు కూడా అండి ఓడిపోయిన వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వచ్చి మనం ఎందుకు ఓడిపోయాం అని నాకు మాకు తెలియట్లేదండి, మాకు అర్థం అవ్వట్లేదండి, ఏదో జరిగిందని చెప్తున్నారు సార్. ఆయన్ని మాయ చేస్తున్నారు తప్ప సార్ మీరు మమ్మల్ని ఎప్పుడు కలవలేదు, ఎప్పుడు చూసినా తాడేపల్లి ప్యాలెస్లోనే ఉన్నారు అలా చెప్పట్లేదు సార్ వాళ్ళు.
నేను చెప్పరు,
ఆశ్చర్యంగా ఉంది నాకు అది.
చెప్తే తిడతాడేమో కొడతాడేమో అని భయం.
<laughs> అంటారా?
కొట్టినా ఆశ్చర్యపడక్కర్లా, చాలా మందిని కొట్టాడు.
అవునండి,
ఇది
అదే అలా అంటుంటారు, నేను ఎప్పుడు విన్నాను అంతేనండి. ఇప్పుడు ఫ్రాంక్గా ఫ్రాంక్గా చెప్పాలి కదా సార్, అలా కాదండి మీ వ్యతిరేకత ఉంది మా మీద కదండి, మీ మీద వ్యతిరేకత ఉంది, లేకపోతే ఇంత రాదు కదా అని చెప్పాలి కదా.
ఏమో ఇంటర్వ్యూ అనుకోండి.
మొత్తం అందరు మంత్రులు ఓడిపోయారండి ఒక్క పెద్దిరెడ్డి తప్ప. చాలా దారుణంగా.
ఇవాళ వాళ్ళ సిస్టర్ the statement వచ్చింది, అందరూ వ్యతిరేకించారు ఆయన్ని.
అవును,
ఆయన మూలంగానే నేను ఓడిపోవటానికి కారణం కూడా ఆయనే. నాకు ఓటేస్తే నిజంగా రేపు పొద్దున అక్కడ వేసి నేను గెలిస్తే అక్కడున్న ప్రజలందరినీ కూడా నానా హింసలు పెట్టుండేవారు.
అవునండి.
దానికి కూడా భయపడి చేయలేదు.
ఇప్పుడు అమరావతి రియల్ ఎస్టేట్ ఎలా ఉంటుంది అంటారు? అమరావతి మన అది ఒక బాగుంటుంది అంటారు, కొనుక్కోవచ్చు.
డెఫినెట్గా బాగుంటుందండి. ఇప్పుడు డెఫినెట్గా కోరుకోవచ్చు. ఇప్పుడు మేము లాస్ట్ ఇయర్ చేసాం, అక్కడ చేయాలని అక్కడ లాభాలు వస్తాయని కాదండి, ఇక్కడే మనం చేసుకున్నా ఇక్కడ చేసుకుంటే మాకు హ్యాపీగా ఉంది, ఒక బ్రాండ్ నేమ్ ఉంది, అన్నీ ఉన్నాయి.
అవునండి,
అయినా సరే మన రాష్ట్రం విభజన జరిగింది, మనం అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు అయ్యి ఉండి మన ప్రాంతంలో ఎందుకు కట్టుకోకూడదు మనం అని చెప్పి విజయవాడలో ఒకటి చేద్దాం, వైజాగ్ ఒకటి చేద్దాం అనుకుంటే వైజాగ్ దొరకలేదు, ఇక్కడ కూడా దొరకలా. ఎవరో మీలాంటి ఆయన ఒక ఆయన ఒక ల్యాండ్ ఉంటే ఏమంటే మీ ల్యాండ్ కనుక ఇస్తే జాయింట్ డెవలప్మెంట్ చేద్దామండి అంటే ఓకే అన్నాడు.
ఓకే,
ఆయనతో టర్మ్స్ మాట్లాడుకుని కట్టాము. అంతా కట్టేటప్పటికి ఆ గవర్నమెంట్ వచ్చేయటం రావటం, గవర్నమెంట్ వచ్చినా తప్పులేదు, వాటికి బాగానే ఉండేది. ఎప్పుడైతే రాజధాని ఇక్కడ లేదు, అమరావతిలో రాజధాని కాదు, మూడు రాజధానులు ఇక్కడ చేస్తే ఏంటంటే చంద్రబాబు నాయుడుకి పరిస్థితి అమరావతి చేస్తే, అందుకని అమరావతి అమరావతి వద్దు వైజాగ్లో చేస్తాను.
అవునండి.
వైజాగ్ ఏమో పక్కన ఒక మూల ఉంది, చాలా మన రాయలసీమలో రావాలంటే ఎంత దూరం అండి, కడప కర్నూలు నుంచి రావాలంటే ఎంత దూరం, అనంతపురాలు రావాలంటే ఎంత దూరం. ఇప్పుడు అమరావతి అనేటప్పటికి ఏంటంటే సెంటర్ ప్లేస్, ఏ పక్క నుంచి రావాలన్నా కూడా ఫైవ్ అవర్స్లో వచ్చేది.
మనకి ఎయిర్పోర్ట్ కూడా గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది.
అది అన్నీ ఉన్నాయి.